ఈరోజు దేవుని సేవలో ముందుకు కొనసాగుతున్నటువంటి నన్ను కూడా పోషిస్తాడని నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. కరపత్రాల పరిచర్య, చిన్నారుల మధ్య పరిచర్య, అదే రీతిగా సువార్త పరిచర్య, వీటి కొరకు మీరందరూ కూడా మా కొరకు భారముతో ప్రార్థించండి. నా ఆరోగ్య విషయంలోను, ఇంటి అద్దె విషయంలోను, పెట్రోల్ విషయంలోను, రాకపోకలలో కాపుదల దేవుడు అనుగ్రహించాలి. ఇంకా అనేకమైన చోట్ల ఆయన పని తుడుమాటుకు అంతం వరకు విడువక జరిగించువాడుగా ఉండు రీతిగా ఉండటానికి ప్రా- అందరి ప్రార్థన సహకారం నాకు చాలా అవసరం. ముఖ్యంగా ప్రార్థన, ప్రేయర్ నా కొరకు ప్రార్థించండి. నేను స్థిరంగా దేవుళ్ళో ఉండాలి, స్థిరంగా దేవుడి యొక్క మార్గమును నడవాలి, స్థిరంగా దేవుడి యొక్క మాటలను గ్రహించి వాటిని తెలియజేయవాడుగా ఉండాలి. దేవుడి విషయాలు తప్ప ఈ లోక ప్రకారమైనటువంటి విషయాలు దేని గురించి కూడా నా దృష్టి, నా యొక్క ధ్యాస అనేది వెళ్ళకూడదు. నేను జీవించే కాలం అంతా కూడా పరసంబంధమైన విషయాలను, పరసంబంధమైనటువంటి ఆలోచన కలిగి పైనుండి వాటి కొరకు ఆశించి మాత్రమే జీవించాలి అన్న సందర్భం గురించి మీ అందరూ కూడా నా కొరకు ప్రార్థిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండుంటాను, కానీ డబ్బు విషయము, ధనం విషయము, ఆస్తి పాస్తుల విషయము కాదు, వస్త్రాల గురించి మంచి మంచి వస్త్రాలు వేసుకుంటానని కాదు, దేవుడు సువార్త ప్రకటించే విషయంలో మాత్రమే దేవుడు అంచెలంచెలు అంచెలంచెలుగా నన్ను హెచ్చింప చేయాలని ప్రార్థించండి. కేవలము దేవుడు వాక్యములో ఉన్న ప్రతి మర్మము కూడా నేను గ్రహించి వాటిని అనుసరిస్తూ, దేవుడి యొక్క నిబంధన వాక్యము నేను అనుసరిస్తూ అనేకులకి ఆ అనుసరణలోనికి తీసుకొచ్చేవాడిగా ఉండటానికి, అనేకుల్ని ఆ మార్గంలోనికి తీసుకొచ్చేవాడిగా ఉండు రీతిగా నా జీవితం ఉండటానికి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని ఆశిస్తున్నాను ప్రియులారా.